హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పెళ్లిపీటల మీద కూర్చోబోయే ముందు వధూవరుల్ని కాలిగోళ్లు తీసి మంగళ స్నానాలు చేయించే కార్యక్రమం చూపిస్తాను. ఈ కార్యక్రమం సాధారణంగా తెల్లవారుజామునే చేస్తుంటారండి. ఎందుకంటే తెలుగువారి పెళ్ళిళ్ళు చాలామంది తెల్లవారుజామున ముహూర్తాలు వస్తుంటాయి కదా. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇద్దరికి చేతిలో తాంబూలం పెట్టి పీటల మీద కూర్చోబెడతారనమాట. ఈ టైంలో ఇద్దరిని పాత బట్టలతోనే కూర్చోబెడతారు. ఈ బట్టలు ఇంక తీసేస్తారనమాట, చాకలి వారికి ఇచ్చేస్తారు. ఇదిగో పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇద్దరిని పీటల మీద కూర్చోబెడుతున్నారు. ఈ కార్యక్రమానికి కావలసిన వస్తువులన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నారనమాట. అవి ఏంటంటే పసుపు, కుంకుమ, ధాన్యం, పెరుగు లేదా ఆవు పాలు, అక్షంతలు, నీళ్ల గ్లాసు, ఇలాగా. ఇంకా సున్నిపిండి, కుంకుడుగాయ పులుసు కూడా. సున్నిపిండిలో కొద్దిగా పసుపు వేసి అది మొహానికి కొంచెం రాసి కుంకుమ బొట్టు పెట్టారనమాట. అమ్మాయికి కూడా మొహానికి పసుపు రాసి సున్నిపిండి అది రాసి చక్కగా మొహానికి బొట్టు పెట్టారు. ఈ వేడుకలు, పెళ్లి వేడుకలు అన్నిటిలోనూ కూడా చాలా మంచి మంచి అర్థాలు ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళయ్యి అత్తవారింటికి వచ్చే అమ్మాయికి అత్తవారితో కొత్త పోయి చక్కగా చనువుగా కలిసిపోవడానికి ఇలాంటి వేడుకలన్నీ కూడా చాలా మంచిగా ఉపయోగపడతాయి. ఇప్పుడు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇద్దరికి చిల్లర డబ్బులు దిష్టి తీసి అక్కడ పెట్టారు కదా నీళ్ల గ్లాసు, అందులో వేసి వాళ్ళిద్దరికీ అక్షంతలు వేస్తారనమాట పెద్దవాళ్ళందరూ.
రెండు కుండలకి పసుపు రాసి రెండు కుండల నిండా నీళ్లు, అంటే ఒకటి పెళ్లి కొడుకు వాళ్ళది, ఇంకొకటి పెళ్లి కూతురు వాళ్ళది. తర్వాత రెండు బిందెల నిండా, నిండు బిందెల నిండా నీళ్లు అక్కడ పెడతారనమాట మంగళ స్నానానికి. ఆ నీళ్ళల్లో కూడా చక్కగా పసుపు కలిపి పూల రేకులు అవన్నీ కూడా వేసి ఉంచుతారు. మంగళ స్నానం చేయించేటప్పుడు పసుపు నీళ్ళతో చేపిస్తారు కదా, అందుకన్నమాట. అసలు ఘట్టం వచ్చిందండోయ్. ఆ రోకళ్ళతో వాళ్ళని ఏం చేయరు, కంగారు పడకండి. ఆ రోకల్ని పెరుగులో ముంచి లేదా ఆవు పాలలో ముంచి ధాన్యంలో ముంచి పెళ్లి కొడుక్కి భుజాల మీద ఛాతీ మీద పెట్టి గట్టిగా ఆంచుతారు. మేనత్తలు లేదా ఆడపడుచులు చేస్తారు అలాగా. చూసారు కదా, అలా గట్టిగా నొక్కుతారనమాట. ఆ తర్వాత పెళ్లి కూతురికి కూడా భుజాల మీద పొట్ట మీద అలాగే చేస్తారు. ఎందుకంటే ఎలాంటి దోషాలు శూలలు ఇలాంటివి లేకుండా కడుపు చల్లగా ఉండాలని అలా చేస్తారు. ఎలాంటి ఆటుపోట్లైనా సరే వాళ్ళిద్దరూ తట్టుకుని సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమం చేస్తారు. ఇంకా శాస్త్రపరంగా చాలా అర్థాలు ఉన్నాయంట. పెద్దవాళ్ళు చెప్పినంత మటుకు ఇది దాని అర్థం. సరదా సరదాగా సాగే ఈ తంతు పెళ్లిలో పెళ్లి కొడుకు ఇంకా పెళ్లి కూతురు మధ్య చనువు పెరగడానికి బాగుంటుంది. తర్వాత మేనత్తలు లేదా ఆడపడుచులు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల మీద కొంగు కప్పి వెంట్రుకలు కత్తిరించకుండా అడ్డుకుంటారనమాట. ఎందుకంటే ఈ లాంఛనం ఈ తంతు అయిన తర్వాతే మీరు పెళ్లి పీటల మీదకి ఎక్కేది కాబట్టి మీరు మాకు పిల్లనిస్తారా లేకపోతే పాడావనిస్తారా అని అడుగుతారు. పిల్లనివ్వడం అంటే సంతాన భాగ్యం కోసం, సంతానాభివృద్ధి కోసం. పాడావనివ్వడం అంటే ఇంట్లో సిరి సంపదలు సౌభాగ్యం కోసం మీరు కృషి చేయాలి అని చెప్పేసి అడగడం అనమాట.
ఆ తర్వాత మంగళాయన వచ్చి ఇద్దరికి చిన్ని చిన్ని వెంట్రుకలు కొద్దిగా కత్తిరించి వాళ్ళ చెంగులో వేస్తారు. ఆ తర్వాత పెళ్ళి కొడుకుకి పెళ్ళి కూతురికి చిన్నగా కాలి గోళ్ళు, చేతి గోళ్ళు తీస్తారన్నమాట. పేరెంటాళ్ళు దంపతులు చాలామంది దిష్టి తీసి చిల్లర డబ్బులు అవన్నీ గ్లాసులో వేశారు కదా, ఆ చిల్లర డబ్బులు దాంతోపాటు దక్షిణ తాంబూలం పెట్టి అక్కడ పెట్టిన ధాన్యం అవన్నీ కూడా మంగళాయనకి ఇచ్చేస్తారన్నమాట. ఇదిగో ఈ మధ్యలో పెళ్ళి కొడుకు వాళ్ళ పెళ్ళి కూతురు వాళ్ళ చలోక్తులు, వెటకారాలు, సరదాలు సాగుతూ ఉంటాయి. ఇక ఆ తర్వాత ఒంటికి నలుగు పిండి రాసి తలకు కొద్దిగా కుంకుడుకాయ పులుసు పోసి మంగళ స్నానాలకి పంపిస్తారన్నమాట. ఇదిగో పెళ్ళి కొడుకు చేత మంగళాయనకి తాంబూలం ఇప్పిస్తున్నారు. ఇక ఆ తర్వాత పెళ్ళి కొడుక్కి పెళ్ళి కూతురికి ఒకేసారి దిష్టి తీయటానికి కర్పూరంతో హారతిచ్చి లేవదీసి మంగళ స్నానాలకి పంపించేస్తారు. అంతేనండి, దీంతో కాళ్ళగోళ్ళ సంబరం పూర్తయినట్టే. ఇప్పుడు అక్కడ పసుపు కలిపిన నీళ్లను పెట్టారు కదా కుండల్లో, ఇంకా బిందెల్లోనూ, వాటిని తీసుకెళ్ళి మంగళ స్నానం చేయించుతారు. అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ పెళ్ళిలో కలుద్దామండి.